కడప జిల్లా ప్రొద్దుటూరు శ్రీ శ్రీరామ్ నగర్ మొదటిగా జరిగింది. శ్రీ బాల వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ప- పద్దెనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా నాలుగో రోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి సహకరించిన కమిటీ సభ్యులు కుమారి, కిరణ్, హేమంత్, తేజ, హర్షన్, అనిల్, ఆనంద్, నాగేంద్ర, ప్రణీత్, ఈ అందరికీ కృతజ్ఞతలండి. ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ చేసినందుకు అందరికీ చాలా thanks. అలాగే మా లేడీస్ అందరూ కూడా చాలా సపోర్ట్ ఇచ్చారు, అందుకు చాలా చాలా thanks.
జై గణేష్ పాప, పాప, గణపతి పాప, జై మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి.
కడప జిల్లా ప్రొద్దుటూరు ఈ ఈ బాల వినాయక ఉత్సవ కమిటీ పద్దెనిమిదవ వార్షోత్సవము శుభాకాంక్షలు. ఈ మహిళా మండలు బాగా ఉత్సాహంగా బాగా పాల్గొన్నారు అందరూ. ఈ జెంట్స్ యూత్ కూడా బాగానే పాల్గొన్నారు, అందరూ సహకరించినారు. ఈ కార్యక్రమానికి అధ్యక్ష వహించిన కుమారి, ఆ, కుమార్ కుమారు, కిరణ్, హేమంత్, తేజ వీళ్ళందరికీ శుభాకాంక్షలు. అందరూ ఎప్పుడు సు- సంతోషంగా ఉండాలా అని, ఈ ఉత్సవాన్ని ఎప్పుడు ఉత్సాహంగా చేయాలని కాంక్షిస్తున్నాను. జై గణపతి బప్ప, జై గణపతి బప్ప.
చెప్పు.
నా పేరు శ్రావణి. ఈరోజు మేము కడప జిల్లా ప్రొద్దుటూరు శ్రీరామ్ నగర్ ఒకటో వీధిలో అన్నదాన కార్యక్రమం జరగడం అన్నదాన కార్యక్రమం జరిగింది. శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ వారి తరపున మేమందరం పద్దెనిమిదవ వార్షికోత్సవం చాలా అద్భుతంగా చేసుకున్నాము. నాలుగో రోజు శనివారం అయిన అన్నదాన కార్యక్రమం నిర్వహించబడింది. ఇందుకు సహకరించినటువంటి మా కార్యకర్తలు కానీ, మా కమిటీ మెంబర్స్, మా వీధిలో ఉండే అందరం, శ్రీరామ్ నగర్ ఫస్ట్ వీధిలో ఉండే వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
ఏకే ఛానల్ వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
ఎన్ కుమారి, కడప జిల్లా ప్రొద్దుటూరు శ్రీరామ్ నగర్ ఫస్ట్ వీధిలో పద్దెనిమిదవ వార్షికోత్సవం బాల కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమానికి మా కమిటీ మెంబర్లు బాగా సహకరించారు. లేడీస్ మెంబర్లు కూడా దీంట్లో పాల్గొని ఎంతో ఉత్సాహంగా చాలా సహకరించారు. వాళ్ళందరికీ నా తరపున మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ అవకాశాన్ని ఏకే చాలా మాకు సహకరించి ఇక్కడికి వచ్చి ఈ ఛానల్ ద్వారా మా ఆ, శ్రీరామ్ నగర్ వీధిలోని అందరికీ ప్రోత్సహించి ఈ ప్రోగ్రామ్ కి వచ్చి మమ్మల్ని సహకరించినందుకు ఏకే ఛానల్ నా కృతజ్ఞతలు. అందరికీ ధన్యవాదాలు.
అట్లా చెప్పమంటే.
పేరు రాధా, నేను శ్రీరామ్ నగర్ లో ఒకటో వీధిలో ఉంటున్నాము. ఇక్కడ శ్రీ బాలసిద్ధి వినా వినాయక ఉత్సవ కమిటీ వారు ఈ రోజు నాలుగో రోజు అన్నదాన కార్యక్రమం చేసినారు.
శ్రీ బాలవినాయక
ఇక్కడ అందరూ కమిటీ సభ్యులు అందరూ మొత్తం బాగా పార్టిసిపేట్ చేసి భో- భోజనానికి చేసినందుకు కృతజ్ఞతలు. దీన్ని ఈ వీడియో తీసినందుకు ఏకీ కూడా కృతజ్ఞతలు.
కడప జిల్లా ప్రొద్దుటూరు శ్రీనగర్ ఒకటో వీధిలో ఉన్న మేము, నా పేరు ఆ, హేమంత్ కుమార్ శంకర్. ఆ, మా మా ఈ యొక్క వినాయక విగ్రహం ఉత్సవాలు రెండు వేల ఏడు నుంచి ఆ, మొదలుపెట్టాము. అప్పటి నుంచి ఇప్పుడు దాకా పద్దెనిమిది సంవత్సరాల కా- ఆ, సందర్భంగా మేము ఆ, ఈ కమిటీ పేరు బాల వినాయక ఉత్సవ కమిటీ అని పెట్టుకున్నాము. ఆ, ఈ కమిటీలో ఆధ్వర్యం ఈ కమిటీ తరపున మేము మా వినాయక ఉత్సవాలు జరుపుకుంటూ ఉన్నాము. ఈ ఈ వినాయక ఉత్సవాలకి మా ఈ ఆ, ఈ వీధిలో ఉన్న ఆడవాళ్ళు ఆ, మరియు యూత్ అండ్ పెద్దవాళ్ళు అందరూ బాగా, కమిటీ సభ్యులు అందరూ బాగా సహకరిస్తున్నారు. సహకరించి ఏ విధమైన గొడవలు, కొట్లాటలు, పోటీలు ఏం లేకుండా ఆ భక్- భక్తితో, దైవంతో ఈ ఈ ఉత్సవాలు జరుపుతున్నారు. చాలా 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 సంస్కృత కార్యక్రమాలు మరియు ఆ నృత్య నృత్య కళాశాల నృత్య ఆ, కార్యక్రమాలు అండ్ ముగ్గురు పోటీలు అన్ని జరుపుతా ఉన్నాము. ఆ మరియు ఉట్టి కార్యక్రమము, వేలం పోటీ ప- కార్యక్రమాలు అన్ని జరుపుకుంటా ఉన్నాము. ఆ ఈ గణపతి మమ్మల్ని ఆశ ఆశీర్వదిస్తారని కోరుకుంటూ మా ఈ కమిటీ వాళ్ళు ఈ యొక్క ఈ యొక్క ఆ కార్యక్రమాన్ని బాగా ప్రోత్సహించి ఆ, ఆ, జరిపిస్తారు జరిపించుకున్న వారు ఆ కమిటీ సభ్యులు ఆ, ఆ, కుమారి, కిరణ్, హేమంత్, తేజ, అనిల్, శ్రీను, హర్షద్, పనీత్, నాగేంద్ర, వీరందరికీ మేము చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మరియు ఈ యొక్క ఆ, ఈ యొక్క అవకాశం ఇచ్చి మా ఈ యొక్క ఆ, కార్యక్రమాన్ని అంతా మీరు టెలికాస్ట్ చేస్తున్న ఏకే న్యూస్ కి చాలా ధన్యవాదాలు. జై బోలో గణేష్ మహారాజ్ కి.
రే ఐదు మంది ఏంటంటే ఎట్రా? ఊరంటే ఇవాళ తిప్పు అంతే, అట్లా తిప్పు. ఒకసారి ఒకసారి తీసుకున్నారు అంతా.
పెద్ద పాప నాకు కొంచెం రిజిస్టర్ క్యాన్సిల్ అంటే ఏంటంటే ఆ ఏడు వేలు కట్టొచ్చు ఆయన రిజిస్టర్ క్యాన్సిల్ చేస్తాడు. ఒరే ఆయన రిజిస్టర్ క్యాన్సిల్ చేయడం అంటే నా ముందు దగ్గర ఆయన గమ్మున ఉండు, రిజిస్టర్ కావాలంటే పన్ను నేను మార్పించాలి.
లైన్.